అందరికీ నమస్కారం. నాకంటే మీలో ఉన్న చాలా మందికే పార్టీతో అనుబంధం ఎక్కువ. నాకు అంటే ఈ 4 సంవత్సరాల నా రాజకీయ అనుభవంతో, పార్టీతో అనుబంధంతో నేను నేర్చుకున్నది ఏంటో మీకు జస్ట్ వ్యక్తం చేస్తాను. అంటే నేను నేర్చుకున్న విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ముఖ్యంగా రాజకీయ నాయకులే కానీ, పార్టీలో నాయకులే కానీ, కార్యకర్తలే కానీ అలగొద్దు, అడగొద్దు, గులుగొద్దు, చెడుగా మాట్లాడవద్దు. అలగొద్దు, అడగొద్దు, అలగొద్దు, గులుగొద్దు, చెడుగా మాట్లాడవద్దు. ఇవి ముఖ్య అంటే సూక్తిలాగా నేను నేర్చుకున్న ఈ 4 సంవత్సరాలలో. ఆశపడడం తప్పు లేదు, అడగడం తప్పు లేదు, కోరుకోవడం తప్పు లేదు. కానీ మనం అడిగినప్పుడో కోరుకున్నప్పుడో పార్టీ ఆ సమయంలో మనం అడిగింది చేయలేకపోవచ్చు. వాళ్ళు చేయలేదు కదా అని చెప్పి మనం అలిగి పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే పార్టీ నడవదు. పార్టీ క్రమశిక్షణతోటి, పార్టీ సిద్ధాంతాలను పాటిస్తూ క్రమం తప్పకుండా పార్టీ కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతూనే పోవాలి. అంతేగాని ఆ వాళ్ళు చేయలేదు కదా అని చెప్పి అలిగి ఆడ కూర్చొని ఈడ కూర్చొని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర గులగడము, పార్టీ గురించి చెడుగా మాట్లాడితే పార్టీకే నష్టం. కాబట్టి అడగకుండా, అలగకుండా, గులగకుండా, చెడుగా మాట్లాడకుండా పార్టీ కార్యక్రమాలు క్రమం తప్పకుండా చేస్తూ ముందుకు సాగుతూ పోతూనే ఉండాలి. మనం పార్టీ పనులు ముందు చేస్తూనే ఉంటే ఈ రోజు కాకపోతే రేపైనా సరే పార్టీ మనల్ని గుర్తిస్తుంటది, మనకి ఆ గుర్తింపు కలిగిస్తుంది కూడా. అంతేగాని ఏదో కోపం పైన పక్కనో లేదో అన్నారని చెప్పి ఈగో కోసం అని చెప్పి చెడుగా మాట్లాడితే పార్టీకే నష్టం అవుతుంది. నాకున్న ఈ 4 సంవత్సరాల రాజకీయ అనుభవంతో నేను చెప్తున్నాను. అంటే పార్టీ అన్నది ఒక సముద్రం. ఆ సముద్రంలో మనలాంటి కార్యకర్తలు ఒక నీటి బొట్టు లాంటి వారు. ప్రతి ఒక్కరం కలిస్తేనే అది కుటుంబం అవుతుంది. అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది మాట తీరు మంచిగా ఉంటుంది, మంచి వక్త అయి ఉంటారు. కొంతమందికి మాస్ గ్యాదరింగ్, వాళ్ళు నించుంటే మాస్ గ్యాదరింగ్ చేయగలుగుతారు. కొంతమందికి పాపులారిటీ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి రీచ్ ఎక్కువ ఉంటుంది, కొంతమంది మంచిగా అంటే వాళ్ళు చెప్పిన కార్యక్రమాల గురించి మంచిగా వ్యక్తం చేయగలుగుతారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. వీళ్ళందరూ కలిస్తేనే పార్టీ. అంతేగాని నేనే గొప్ప, నాకు అది ఉంది ఇది ఉంది అని అనుకుంటే పార్టీ నడవదు. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి. నేను 4 సంవత్సరాల క్రితము నేను రాజకీయంలోకి వచ్చాను, ఒక కార్పొరేటర్ గా గెలిచాను. కొంచెం కొద్దిగానో గొప్పనో నేనేదో కొంచెం పాపులారిటీ సంపాదించుకోగలిగాను. కానీ ఈ రోజు మన సరూర్ నగర్ డివిజన్ లో గత 30 సంవత్సరాల నుంచి పార్టీ క్రమశిక్షను ఫాలో అవుతూ క్రమం తప్పకుండా పార్టీ కార్యక్రమాలు చేస్తూ పార్టీ జెండా నీడన ఉంటూ పార్టీ జెండా కోసం పనిచేస్తూ పార్టీ పేరు కోసం పనిచేస్తున్న గోవర్ధన్ అన్ననే గాని జైన్ బాబు అన్న లాంటి క్రమశిక్షణ గల కార్యకర్తలు లేకుంటే ఈరోజు శ్రీవాణి ఎక్కడిది? శ్రీవాణి ఉంది అని అంటే వీళ్ళలాంటి కార్యకర్తల కష్ట ఫలమే ఈ రోజు నేను అనుభవిస్తున్నా. అంటే వాళ్ళు చెట్టుని నాటితే ఫలాలు మనం తింటున్నాం, అంతేగాని మనం వాళ్ళు ఎవ్వరూ లేరు మనమే అనుకోవడం మాత్రం తప్పు.
ఇంకొకటి నా దృష్టిలో, నా ఒపీనియన్లో నేను చెప్తున్నాను, మన పార్టీలో ముఖ్యంగా కొత్త కార్యకర్త, పాత కార్యకర్త, కొత్త వాళ్ళు పాత వాళ్ళు అన్న భేదాభిప్రాయాలు అయితే ఉండవు. పార్టీ కోసము అహర్నిశలు కష్టపడి, పార్టీ క్రమబద్ధకుండా పార్టీ కోసము వాళ్ళ ఐడియాలజీని ఫాలో అవుతూ పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ పోతే పార్టీ తప్పకుండా కూడా గుర్తిస్తుంది. అంతేగాని నేను పార్టీలో మెంబర్షిప్ ఉంది, పార్టీ కండువా వేసుకొని పార్టీలో పోస్ట్ ఉంది కదా, ఏదో సంవత్సరానికి ఒకసారి నా అస్తిత్వం కాపాడుకోవడానికి నేను కూడా ఉన్నా అని చెప్పి గుర్తు చేయడానికి పార్టీ పని చేస్తే మనమే నష్టపోతాం, పార్టీ నష్టపోతుంది. కాబట్టి క్రమం తప్పకుండా పార్టీకి పని చేద్దాం, పార్టీ కార్యక్రమాలను చేపడదాం. పార్టీ కూడా చెప్పేది ఏంది, మన మంచి కోసమే, సమాజం మంచి కోసమే కాబట్టి అవి డెఫినెట్ గా ఫాలో అవుదాము. నేను లాస్ట్కి ఒకటి చెప్తున్నాను, మనం అడిగినది ఇవ్వడానికి లేట్ అవ్వచ్చు, లేట్ అయితే అవుతుందేమో, సమయం పడుతుందేమో, రావడం లేట్ అవ్వచ్చు, కానీ రావడం మాత్రం పక్కా.